ఉరుములు, మెరుపులు, పిడుగులు పెళ్ళు పెళ్ళు మని అన్నప్పుడు, మనుషులు హడలిపోయేటప్పుడు నా తండ్రి పాపాత్ముల హడలు జాలిగలవారు అయినప్పటికీ, పాపాత్ముల ఎడల జాలిగలవాడు అయినప్పటికీ పాపము ఎడల మహాభయంకరుడు అని జ్ఞాపకము తెచ్చుకుని నిన్నే మహా వినయముతో భయముతో పూజింతును. ఆకాశములను చూచినప్పుడు ఆకాశము ఎంత పెద్దది, అంత అంతము లేనిది, నా తండ్రి ఎంత గొప్పవాడు అని ఆనందించెదను. సృష్టిని చూచినప్పుడెల్లా సృష్టికర్తయగు నిన్నే జ్ఞాపకం తెచ్చుకుందును. నిన్నే శోధనలు వచ్చిన, ఎన్ని శోధనలు వచ్చినా, కష్టములు వచ్చినా, నష్టములు వచ్చిన, ఆపదలు వచ్చిన, నిందలు వచ్చిన నేను నిన్ను విడిచిపెట్టను. నీవు నా ప్రార్థన ఆలకింపకపోయినను నీ మీద విసుగుకొనను. ప్రతి విధ.